హాయ్ అండి, welcome to my channel S N videos blogs. ఈరోజు వీడియోలో సింపుల్గా హ్యాండ్స్ పెద్దవాళ్ళకి హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తా. ఇది అయితే కాటన్ బ్లౌజ్ అండి. ముడతలు ఎక్కువగా ఉంటే ఐరన్ చేసుకోవాలి. ఇలాగా కోరాసు ఆపోజిట్ వేసుకోవాలి, ఫోల్డింగ్ మన వైపుకు, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అయితే చేయాలి. ఈ విధంగా వీడియోలో చూపించినట్టు ఇలాగా టూ ఫోల్డింగ్ చేసుకోవాలి హ్యాండ్స్కి. తర్వాత మనం హ్యాండ్కి అయితే హెమ్మింగ్ చేస్తాం కదా, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా ఎక్స్ట్రాగా వదులుకోవాలి. కింది సైడ్ క్లాత్ వచ్చేసి ఇలా మీకు వీడియోలో కనిపించట్లేదు, నేను చెప్పేది మాత్రం వినండి. ఇలాగ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి కింద కింది సైడ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి కనిపిస్తుంది. తర్వాత హ్యాండ్ హైట్ చూసుకోవాలి. షోల్డర్ నుండి మనం లూజ్కు హ్యాండ్ ఇలా స్ట్రైట్గా పట్టుకొని హ్యాండ్ ఇలా హ్యాండ్ పొడవు చూసుకోవాలి. తర్వాత వచ్చేసి వీళ్ళైతే హ్యాండ్ అయితే హైట్ పెంచమన్నారు హాఫ్ ఇంచ్ అంతా, అందుకే నేను పైన మళ్ళీ ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్కి మార్కింగ్ అయితే చేశాను. తర్వాత ఇలా మనం హ్యాండ్ పొడవు ఇలా చూసుకోవాలి. తర్వాత పైన కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. మనం హ్యాండ్స్ జాయింటింగ్ చేస్తాం కదా, ఖర్చు కూడా కావాలి. ఫస్ట్ వచ్చేసి ఇది మనం స్ట్రైటా రివర్సా అని చూసుకోవాలి. కాటన్ బ్లౌజ్ కదా, ఇవి కోరాస్కి అంచులకి హోల్స్ ఉంటాయి కదా అక్కడక్కడ, అక్కడ చూస్తే మనకు రివర్సా స్ట్రైటా అని అర్థమవుతుంది. ఇలా చూసుకొని బ్లౌజ్ కటింగ్ అనేది చేయాలి. ఇలాగా ఫస్ట్ వచ్చేసి నేనైతే స్ట్రైట్గానే కట్ చేస్తున్నాను. ఇలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సేమ్ మనం చేసిన మార్కింగ్ అలానే ఉంది కదా. ఇప్పుడు ఏ బ్లౌజ్కైనా సరే ఆర్మ్ లూజ్ అనేది చూసుకోవాలి. ఆర్మ్ లూజ్తో హ్యాండ్ కటింగ్ చంక డౌన్ ఎంత తీసుకోవాలి అని మనకు తెలుస్తుంది. ఇలాగా ఫస్ట్ ఇలా రివర్స్లో బ్యాక్ సైడ్ నుంచి బ్లౌజ్ని మనం రివర్స్లో ఇలా ఓపెన్ చేసుకొని షోల్డర్ నుండి మనకి ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా ఏ బ్లౌజ్కైనా సరే మెయిన్ కుట్టు, అక్కడి వరకు ఇలా చూసుకోవాలి. నాకైతే నైన్ ఇంచెస్ వచ్చింది. ఇలా నైన్ నెంబర్తో ఆరం బ్లౌజ్ వస్తే చంక డౌన్ వచ్చేసి మూడున్నర తీసుకోవాలి. ఇలా ఎనిమిది నెంబర్తో ఆమ్లోజ్ వస్తే మూడు పావు అలా తీసుకోవాలి. వీడియోలో చూపించినట్టు మూడున్నరకి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ హ్యాండ్లు హ్యాండ్ లూజ్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఎక్కడికి ఉంటే అక్కడికి ఫస్ట్ కుట్టుకి హ్యాండ్ లూజ్కి మార్కింగ్ అయితే చేయాలి.
లేదన్న కొట్టేది ఇల్లు ఒక్కటి కూడా లేదు.
మళ్ళీ ఇలాగ ఇప్పుడు షోల్డర్ నుండి ఇలా క్రాస్గా నైన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగైతే ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు చంక లూజ్కి హ్యాండ్ లూజ్కి రెండు మార్కింగ్లు చేస్తాం కదా. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. మీకైతే మార్కింగ్ అనేది కనిపించట్లేదు, కాకుంటే మార్కింగ్ అయితే పడింది ఇక్కడ. ఇక్కడ వన్ ఇంచ్కి షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి ఇప్పుడు మనం చంక లూజ్కి ఇట్లా టేప్ ఇలా చూసుకొని మధ్యలోకి ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఎక్కడి వరకు వస్తే అక్కడికి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ డబ్బా షేపు ఈ కార్నర్ దగ్గర పాదొక్క రెండు ఇంచులకైతే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకొని మనం పైన వన్ ఇంచ్కి మార్కింగ్ చేసాం కదా షోల్డర్ దగ్గర, అక్కడ నుండి ఈ కార్నర్ దగ్గర పావుదొక్క రెండు ఇంచులకు ఇలా రెండు మార్కింగ్లను కర్వ్ స్కేల్తో ఇలా కలిపి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి సగం వరకు. మళ్ళీ సగం నుండి ఇలా కర్వ్ స్కేలు ఇలా తిప్పాలి, రౌండ్ అనేది ఆపోజిట్ ఉండాలి. ఇలా తిప్పి మనం చంక లూజ్కి మార్కింగ్ చేసాం కదా అక్కడి వరకు ఇలాగా మార్కింగ్ అయితే చేయాలి. మళ్ళీ టేప్ మళ్ళీ క్రాస్గా చూసుకొని మధ్యలోకి ఇలా హాఫ్ ఇంచ్ అంతా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి హ్యాండ్కి కరువు కోసం అని మార్కింగ్. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే మెథడ్ ఫాలో అవ్వాలి. మళ్ళీ తిప్పేసుకొని ఇలాగా ఇది వచ్చేసి హ్యాండ్ యొక్క కరువు అన్న లోతు, హ్యాండ్కి ఇలా లోతు ఇలా తీసుకోవాలి. మనం కట్ చేసాం కదా హ్యాండ్కి. ఇప్పుడు సేమ్ మనం ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలాగా మనం హ్యాండ్కి లోతుది కట్ చేయకూడదు. ఫస్ట్ మనం లైన్ మార్కింగ్ చేసాం కదా అక్కడే కట్ చేసుకోవాలి. ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇలా కూడా సైజు బ్లౌజ్తో మనము చంకపోడు ఇలా కూడా కొల్ కొలుచు ఇలా
ఏమైంది?
ఇలాగ ఫోల్డింగ్ ఉంటుంది కదా కట్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ కట్ చేసి ఇప్పుడు హ్యాండ్ ఓపెన్ చేసుకోవాలి.
ఇలా మనకి హ్యాండ్ పొడవు దగ్గర ఒక ఇలా చిన్న టక్ అనేది పెట్టుకోవాలి. అది మధ్యలో షోల్డర్ దగ్గర రావాలి, మిడిల్ మిడిల్ పాయింట్ వచ్చేసి. ఇప్పుడు హ్యాండ్స్ ఓపెన్ చేసుకొని ఇలాగా మనం హ్యాండ్కి లోత్ అనేది మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు ఇలా కట్ చేసి సేమ్ ఇలా షోల్డర్కి కరిపేయాలి. ఇప్పుడు మనం హ్యాండ్కి లోత్ అనేది ఎలా ఎలా కట్ చేసామో ఇలా హైబ్రో షేప్ లాగా ఇలా రావాలి, ఎస్ షేప్ లాగా ఇలాగా. ఇలా ఒక చిన్న ముడత కూడా రాదండి. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా కరువు స్కేల్తో టేప్తో కూడా మనం ఇదే విధంగా కట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. హ్యాండ్కి అతుకులు కూడా పడతాయండి, దీనికి ఎక్స్ట్రాగా ఖర్చు కోసం కావాలి కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.